హలో అండి, మనకి వంకాయ కూర అంటే మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి. వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం వంకాయలతోటి అయితే వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే వరుగులను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి వరుగులు మనం ప్రిపేర్ చేసుకోవడం వలన. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను చూడండి. వంకాయలను ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలండి. తర్వాత మనం ఇలా చిన్న వా ఒక బౌల్లో వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకున్న తర్వాత వంకాయ ముక్కల్ని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కొంచెం లావుగా కట్ చేసేది ఉంటే అవి ఎండయి కాబట్టి స్మెల్ వస్తూ ఉంటాయి, ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అందుకని మనం చిన్న చిన్న పీసెస్ని అయితే కట్ చేసుకోవాలి. అన్నీ పొడవుగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలా తొందరగా ఎండుతాయి, ఖరాబ్ కాకుండా ఉంటాయి. అలా కట్ చేసుకున్న వాటిని వాటర్లో మంచిగా కడుక్కున్న తర్వాత ఇలానైతే ఒక క్లాత్ వేసేసుకొని ఆరబెట్టుకోవాలి. పల్చగా ఆరబెట్టుకోవాలి. మనం మందంగా వేసేది ఉంటే ఒక రెండు మూడు రోజుల టైం పడుతుంది కాబట్టి పల్చగా ఆరబెట్టుకుంటే వన్ డే సరిపోతుందండి. ఎండాకాలంలో చేసుకుంటే వన్ డే సరిపోతుంది. ఇలా ఆరబెట్టుకున్నాక ఇవి మంచిగా ఆరిపోవాలండి. ఇవి ఆరడానికి వన్ డే టూ డేస్ అయితే టైం పడుతుంది. ఎండలో ఎంత మంచిగా ఆరబెట్టుకుంటే అంత మంచిగా ఉంటాయండి. మనకి వన్ డేలో ఇలానైతే అయిపోయినాయి చూడండి, ఎండిపోయినాయి, వరుగుల లెక్క తయారైనాయి. వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకొని మనం ఒక బాక్స్లోనైనా పెట్టేసుకోవచ్చు, ఒక ప్లాస్టిక్ డబ్బాలైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఒక కవర్లోనైనా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ ఇయర్ అయితే ఖరాబ్ కాకుండా ఉంటాయండి. ఇవి మనము ఎండిపోయిన రొయ్యలు ఉంటాయి కదండి, రొయ్యలల్లో వేసేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎండు చేపలల్లో వేసుకొని కూడా వండుకోవచ్చు, చాలా టేస్టీగానైతే ఉంటాయండి ఇవి వండుకుంటే. మనకి ఇష్టమైన టమాటాలలో కూడా వేసి వండుకోవచ్చండి. మన ఇష్టం ఏ కర్రీలో వంకాయలు ఏ మిక్స్ చేసే కర్రీలు అన్నిట్లల్లో ఈ వరుగులు అయితే వేసుకొని వండుకోవచ్చండి. ఇవి ఒక వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. మనం తడి తాగగలకుండా నీ ఉంచుకోవాలి. తడి తగిలితే ఖరాబ్ అవుతాయి కాబట్టి మనము మంచిగా స్టోర్ చేసుకోవడం వలన ఉంటాయి. ఇవి ఇంకా ఒక వన్ డే ఎండాలి. ఇవి గ్రీన్ కలర్ అనేది పోయి మొత్తం ఎండలో ఎండి బ్లాక్ అయ్యేటట్టు అయితే అయినాక వన్ ఇయర్ ఉంటాయి, లేకపోతే ఇవి ఖరాబ్ అవుతాయి.